హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే సమ్మర్ స్పెషల్గా మస్క్ మెలన్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. మస్క్ మెలన్ అంటే అనుకుంటున్నారా? అదే అండి, కర్బూజా ఉంటుంది కదా, కర్బూజా జ్యూస్ ఇంట్లోనే ఎలా రెడీ చేసుకొని తాగేయాలో చూపించాలనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు సమ్మర్ బాగా ఎండలు బాగున్నాయి కాబట్టి బయట ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు లేదంటే బయటికి వెళ్ళే వాళ్ళు చాలా అలసిపోయి వస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళకి ఇలా జ్యూస్ చేసి పెట్టండి, చాలా హెల్దీ, అలాగే కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతారండి. నేనైతే మా సార్కి ఇలాగే చేస్తూ ఉంటానన్నమాట. మీకు కూడా ఇలా చెప్పానంటే అలా ట్రై చేయండి, బాగుంటుందని వీడియో చేస్తున్నాను. మరి ఎలా చేయాలో చూసేద్దామా? అది చూసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఆ విధంగా నా వీడియోస్ అన్ని చూసేయచ్చు అనమాట. ఇప్పుడైతే మస్క్ మిలన్ జ్యూస్ ఎలా చేయాలో చూసేద్దామండి. అదే కర్బూజా జ్యూస్ ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ నేను ఒక కర్బూజా తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసి పైన తొక్కంతా తీసేసానండి. తీసేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసి పై లోపల సీడ్స్ ఉన్నాయి కదండి, గింజలు కూడా తీసేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ కర్బూజా మొత్తం కట్ చేయట్లేదు, 2 పీసెస్ మాత్రం పక్కన పెట్టేశాను. ఎందుకంటే జ్యూస్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ జ్యూస్లో వేసుకొని మనం తాగామంటే నోటికి తగులుతూ ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకని నేను పక్కన పెట్టేశాను 2 పీసెస్. ఇప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ ముక్కలన్నిటిని ఇందులో వేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేయండి. పెట్టేసి జ్యూస్ రెడీ చేసుకోండి. గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. జ్యూస్ రెడీ అయిపోతుంది కదండి, చూడండి. ఇప్పుడు ఒక మిక్సర్ బౌల్ తీసుకొని మిక్సర్ బౌల్లో ఈ జ్యూస్ మొత్తాన్ని అందులో వేసేయండి. దీని తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసేలోపు ఈ బౌల్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. అప్పటిలోపు కూల్ అయిపోతుందన్నమాట జ్యూస్. చూసారు కదా, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసేసాను. ఇలా పోసేసిన తర్వాత సగ్గుబియ్యం ఉంటుంది కదండి, కొంచెం సగ్గుబియ్యం ఇందులో యాడ్ చేసేసి ఒక 10 నిమిషాలు బాగా నానబెడితే సరిపోతుంది. పక్కన పెట్టేయండి. ఇలా పైన క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేయండి. ఆలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కొంచెం వాటర్ పోసేసి బాగా హీట్ చేసుకోవాలి వాటర్. ఈ వాటర్ హీట్ అయ్యేలోపు మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదండి, అది శుభ్రంగా కడిగేసి తీసుకొచ్చేద్దాము. చూడండి, నానిపోయింది కదా సగ్గుబియ్యం. ఇప్పుడు నీట్గా కడిగేసి వాటర్ హీట్ అయిపోయింది కదండి, ఇలా హీట్ అవ్వాలన్నమాట. పైన బబుల్స్ వస్తున్నాయి కదండి, ఈ విధంగా వాటర్ హీట్ అయిపోయిన తర్వాత సగ్గుబియ్యం కడిగేసి తీసుకొచ్చాం కదా, వాటిని ఇందులో వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత బాగా కలుపుతూ ఉండాలండి. అప్పుడు సగ్గుబియ్యం ఉడుకుతుందనమాట, లేదంటే ఒకే దగ్గర ముద్దలా అయిపోతూ ఉంటుంది. సగ్గుబియ్యం బాగా ఉడకాలంటే అందులో వాటర్ కూడా ఇంకిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు ఇంకిపోయిందంటే కొంచెం వాటర్ పోసి ఇంకా ఉడకబెట్టుకుంటే బాగుంటుందండి. అది ఉడికేలోపు మనం ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఈ పౌడర్ లేని వాళ్ళైతే కార్న్ఫ్లోర్ కానీ లేదంటే మిల్క్ పౌడర్ కానీ వాడొచ్చండి. 2 టేబుల్ స్పూన్ తీసుకొని కొంచెం వాటర్ పోసి కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ సగ్గుబియ్యం కొంచెం ఉడికిపోయింది కదండి, అందులో ఒక ఒక టీ గ్లాస్తో ఒక గ్లాస్ ఆఫ్ పాలు పోస్తున్నానండి నేను. ఇలా పాలు పోసేసిన తర్వాత బాగా కలిపేయండి. సగ్గుబియ్యం బాగా ఉడకాలి కదా, ఇలా కలుపుతూ ఉండండి. పాలు బాగా మరగాలండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పైన పొంగుతూ వస్తుంది కదా పాలు. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి కస్టర్డ్ పౌడర్ ఉంది కదండి, అది కూడా ఇందులో వేసేయండి. వేసేసి బాగా కలిపేయండి. లేదంటే ఒకే దగ్గర ముద్దలా అయిపోతూ ఉంటుంది. మనం సగ్గుబియ్యం వేసాం కాబట్టి ముద్దగా అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనం బాగా కలుపుతూ ఉంటే బాగుంటుంది. చూసారా, ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. సగ్గుబియ్యం బాగా ఉడకాలి కాబట్టి ఒక 3 మినిట్స్ ఇలా ఉడకనిస్తే సరిపోతుందండి, చిక్కగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే చిన్న కప్పుతో ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం ఎక్స్ట్రా స్వీట్ వేసుకోండి సరిపోతుంది. షుగర్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత షుగర్ కరిగే వరకు బాగా కలుపుతూ ఉండాలండి. చూసారా, ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. ఒక 2 మినిట్స్ బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేస్తే చల్లగా అయిపోతుందండి. చూడండి, చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా 2 పీసెస్ కర్బూజా పీసెస్ ఉన్నాయి కదండి, అవి తీసి పక్కన పెట్టేసాం కదా, వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో కూడా జ్యూస్ పెట్టాం కదండి ఆల్రెడీ, ఆ జ్యూస్ కూడా తీసుకొచ్చేయండి. అది కూల్ అయిపోయింది కదా, ఆ జ్యూస్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, వీటిని కూడా అందులో వేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేసేసిన తర్వాత బాగా కలిపేయండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఆ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కల్ని అన్నిటినీ ఇందులో వేసేస్తే సరిపోతుంది. దీంతోపాటు మన దగ్గర జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాలు ఉంటాయి కదండి, వాటిని కూడా ముక్కలుగా చేసి ఇందులో వేసేస్తే చాలా బాగుంటుందండి. చూసారా, అవి కూడా ఇందులో యాడ్ చేసేయండి. మీ దగ్గర సబ్జా గింజలు ఉంటాయి కదండి, అవి ఉన్నా కూడా ఇందులో యాడ్ చేస్తే చాలా మంచిదండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అవి కూడా ఇందులో కలిపి తాగడం వల్ల హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా, ఇలా కలిపేసిన తర్వాత జ్యూస్ గ్లాసెస్ తీసుకొని ఇలా జ్యూస్ వేసేసుకొని తాగండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేనైతే మా సార్ ఆఫీస్ నుంచి రాగానే ఇలా జ్యూస్ ఇచ్చేస్తానమాట. తను చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారు. మీరు కూడా మీ ఇంట్లో మీ సార్ రాకముందే ఇలాగా జ్యూస్ రెడీ చేసి వాళ్ళకి ఇచ్చారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. మరి మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye friends.